హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. Friends, ఈరోజు మన వీడియోలో సింపుల్గా డిఫరెంట్గా chutney చేసి చూపిస్తున్నానండి. ఈ chutney దోశల్లో కానీ, ఇడ్లీ కానీ, చపాతీ కానీ ఇలా దేనిలోకైనా సరే చాలా బాగుంటుంది. ఒకసారి నేను చేసిన పద్ధతిలో ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ చట్నీని ఎలా తయారు చేయాలో చూద్దాం. స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకున్నానండి. ఈ బాండీ వేడెక్కిన తర్వాత వేరుశనగ గుండ్లు వేసుకుంటున్నాను. ఈ ఒక 3 గుప్పెళ్ళు వేసానండి దీనిలో. అలా వేసుకొని వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకొని గింజ లోపలి వరకు వేగే వరకు వేయించుకోవాలండి. అలా వేయించుకుంటేనే మనకి వేరుశనగ గుండ్లు లోపలి వరకు వేగి క్రిస్పీగా వస్తాయి. వేరుశనగ గుండ్లు కొంచెం వేగిన తర్వాత దీనిలోకి నేను పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి. పచ్చిమిరపకాయలు అన్నీ కూడా తుంచుకొని వేసుకోవాలి, లేదంటే మనం వేయించేటప్పుడు అవి పేలతాయి. అందుకని చెప్పి కంపల్సరీగా పచ్చిమిరపకాయలని ఇలా తుంచుకొని వేసుకోవాలండి. ఇవి మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. ఎక్కువ అంటే మిరపకాయల కారం ఎక్కువ ఉంటుందనుకోండి, అట్లాంటప్పుడు తగ్గించి వేసుకోవాలి. వీటిని కూడా వేయించేసుకున్నాం కదా, వీటిని బౌల్లోకి తీసేసుకుందామండి. మళ్ళీ అదే ప్యాన్లోకి కొంచెం ఆయిల్ వేసుకొని కట్ చేసుకున్న టమాటా ముక్కలు మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే టమాటాలు మనకి తొందరగా ఉడుకుతాయండి. అందుకే నేను చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. వీటిని ఒకసారి అలా కలిపేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో తిప్పుకుంటూ ఉడికించుకోవాలి. మనం ఈ చట్నీలోకి చింతపండు ఏమి వేయట్లేదండి, అందుకే నేను మామిడికాయ తురిమేసుకున్నాను. పుల్లగా ఉండే మామిడికాయ తురిమేసుకున్నానండి. అది కొంచెం వేసుకుంటే సరిపోతుంది. టమాటాల్లో ఆల్రెడీ పులుపు అనేది ఉంటుంది కదండి. నేను తీసుకుంది హైబ్రిడ్ బెంగళూరు టమాటాలు కాబట్టి నేను కొంచెం మామిడి తురిమేసుకున్నాను. మీరు హైబ్రిడ్ టమాటాలు తీసుకుంటే కనుక చింతపండు అయినా వేసుకోవచ్చు. చూసారు కదా, ఇప్పుడు మొత్తం మనకి దగ్గరకు వచ్చేసినాయి కదండి, ఉడికిపోయింది కదా టమాటాలు. దానిలో ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాను. అలాగే కొత్తిమీరని కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ కొత్తిమీర బాగా ఉడకాల్సిన అవసరం లేదండి. కొంచెం అంటే మనకి వాటరు అదంతా వేసాం కదా, దానిలోనే ఒక 2 నిమిషాలు అలా మగ్గితే సరిపోతుంది. ఒక్క నిమిషం అట్లా మూత పెట్టేసి తీసేసేసుకోండి. తీసుకుంటే మనకి మొత్తం ఉడికిపోతుందండి. ఆ వాటర్ మొత్తం ఎగిరిపోవాల్సిన అవసరం లేదు. కొంచెం దగ్గరకు వచ్చి కొంచెం లిక్విడ్ లాగానే ఉంచుకోండి. అది మిక్స్ గ్రైండ్ చేసుకునేటప్పుడు వాటర్ అవసరం అవుతాయి.
ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని దానిలోకి మనం ముందుగా వేయించుకున్న పల్లీలు, పచ్చిమిర్చి వేసేసుకోవాలి. దానిలోనికి కళ్ళుప్పు వేసుకోవాలండి. రుచికి సరిపడినంత చూసుకొని వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర, అలాగే వెల్లుల్లిపాయ రబ్బలు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది కచ్చపచ్చగా కొంచెం గ్రైండ్ చేసుకున్నాం కదండి. ఈ టైంలో మనం ముందుగా ఉడకపెట్టుకున్నాం కదా టమాటాలు, అలాగే కొత్తిమీర, దాన్ని కూడా వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. మనం ఆల్రెడీ టమాటాల్లో వాటర్ వేసుకొని బాయిల్ చేసాం కదండి, దాంట్లో ఉన్న వాటరు గ్రైండ్ చేసుకోవడానికి సరిపోతుందన్నమాట. అట్లా వేసుకుంటే కనుక నేను ఫస్ట్ కొంచెం వేసుకున్నానండి. వేసుకొని రుబ్బుకున్న తర్వాత మిగతా టమాటా ముక్కలు కూడా వేసుకొని ఇలా నేను వీడియోలో చూపించినట్టుగా ఇలా పేస్ట్ లాగా వచ్చేలాగా మీరు రుబ్బుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్ తీసుకొని స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని దానిలో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 1 టీ స్పూన్ పచ్చెనపప్పు, అలాగే మినపప్పు రెండు కలిపినది 1 టీ స్పూన్ వేసుకున్నానండి. అలాగే ఒక పావు టీ స్పూన్ ఆవాలు, అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. 2 రెమ్మల కరివేపాకు, అలాగే ఒక 2 ఎండుమిర్చిని తుంచుకొని ముక్కలు వేసుకోవాలండి. వేసుకొని తాలింపు మొత్తము కూడా ఒక్కసారి కలుపుకొని, ఇప్పుడు తాలింపు మొత్తం వేగిపోయింది కదా, దీనిలోకి ఇంగువ మీకు ఇష్టం ఉంటే కనుక ఇంగువ కూడా వేసుకోండి. ఇప్పుడు దీన్ని మనం పచ్చళ్ళలోకి వేసేసుకుందాం. వేసుకొని ఒకసారి కలిపేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే tomato chutney రెడీ అయిపోయింది. చూసారు కదండి, టమాటా chutney చాలా టేస్టీగా ఉంటుంది. దోశల్లో కానీ, చపాతీలో కానీ, ఇడ్లీ కానీ దేనికైనా సరే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫాలో అవడానికి ట్రై చేయండి. Thank you. Thanks for watching.